అదో గ్రామం. ఆ గ్రామంలో ఓ రైతు కుటుంబం. అక్కడ ఏం జరిగిందో మనం కూడా తెలుసుకుందాం. సావిత్రి: ఏవండీ? కైలాసం: ఊ చెప్పు. సావిత్రి: పాతపట్నంలో ఉన్న మా అన్నయ్యను ఒకసారి చూసి రావాలండి. చాలా కాలం నుండి అన్నయ్య రావడం లేదు. ఎలా ఉన్నారో ఏమో! నాకైతే ఈ మధ్య పీడకలలు వస్తున్నాయి. అందుకే మనం ఒకసారి వెళ్ళి చూసొద్దామండి. కైలాసం: అవునవును. రావడం లేదు సరికదా ఫోను కూడా పని చేయటం లేదు. నేను ఒకటి రెండు సార్లు ఫోను ప్రయత్నించినా కూడా కలవలేదు. సావిత్రి: అయితే రేపే బయలుదేరదామండి. కైలాసం: సరే, నేను అలా పొలం వెళ్ళి పనులను అప్పజెప్పేసి వస్తాను. ఊరు వెళ్ళాక పాతపట్నంలో బస్సు దిగి బావమరిది ఇంటికి బయలుదేరారు కైలాసం, సావిత్రి. వీధి చేరేసరికి బావగారి ఇంటి ముందు జనం మూగి ఉన్నారు. అది చూడగానే సావిత్రి గుండెలు బాదుకుని ఒక్కసారిగా పరిగెత్తి ఇంటికి చేరుకుంది. తీసుకున్న పంట రుణాలు తీర్చలేక అఘాయిత్యం చేసుకున్న అన్నయ్యను సాటి రైతులు అప్పటికప్పుడే ఆసుపత్రికి తీసుకువెళ్ళబట్టి ప్రాణాపాయం నుండి బయటపడ్డాడు. పని చేశావు అన్నయ్యా! అదృష్టం బావుండి బ్రతికి బయటపడ్డావు గాని ఇలాంటి పొరపాటు ఎందుకు చేశావు? గిరి: అప్పుల ఊబిలో కూరుకుపోగా మరేం దారి కనిపించలేదు. బ్రతికి బయటపడ్డాక జీవితం విలువ తెలిసి వచ్చింది. కైలాసం: బావా! మనం రైతులం. పది కాలాల పాటు పది మందికి నాలుగు అన్నం మెతుకులు పెట్టాలి గాని మనకు మనమే చితి పెట్టుకుంటే ఎలా? కుటుంబాన్ని ఎవరి దోవన వారిని వదిలి తన దారి తాను చూసుకోవడం స్వార్థమే. మా ఊరిలో కూడా కొన్నేళ్లుగా ఇదే పరిస్థితి కొనసాగుతుండేది. ఖర్చులు తగ్గించే వ్యవసాయం విధానాలతో బ్రతుకులు మార్చుకుంటున్నాం. గిరి, అక్కడున్న రైతులు ఆశ్చర్యంతో: అలాగా! మా బ్రతుకులు కూడా మారే పరిస్థితులు ఎప్పుడొస్తాయో ఏమో! కైలాసం: మా ప్రాంతంలో రైతులు వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడేలా చేసి వ్యవసాయం దండగ అనుకునే రోజుల నుండి వ్యవసాయం పండుగ అనుకునేలా చేసిన మా సంస్థ కేంద్రానికి మీలో ఆసక్తి గల నలుగురు రైతులు వస్తే సరి. రైతులకు శిక్షణ తరగతులు ఏ విధంగా ఇస్తారో తెలుసుకుందాము. రీసోర్స్ పర్సన్స్: రైతులకు శిక్షణ కార్యక్రమం ఇచ్చే రీసోర్స్ పర్సన్స్ మాట్లాడుతూ, అన్నదాతలందరికీ నమస్కారం. మన దేశంలో ప్రతి వంద మంది జనాభాలో సుమారు డెబ్బై మంది వరకు మనలాగే వ్యవసాయమే జీవనాధారంగా బ్రతుకుతున్నారు. అయితే హరిత విప్లవం పేరుతో ఎక్కువ దిగుబడి సాధించడానికి ప్రస్తుత రైతులు అనేక రకాల కొత్త వంగడాలు, కృత్రిమ ఎరువులు, విష రసాయనాలను వాడి నేలను నిర్జీవంగా చేయడమే గాకుండా అధిక పెట్టుబడులు, అనారోగ్యాలు మొదలైన వాటి వల్ల తీవ్రంగా నష్టపోతున్నారు. రసాయనిక ఎరువులు, క్రిమిసంహారాలు లేకుండా పంటలెలా పండుతాయని ప్రేక్షకులందరూ గుసగుసలాడుకున్నారు. రిసోర్స్ పర్సన్స్: నాకు తెలుసు, మీరే కాదు, వ్యవసాయ విద్య చదివిన ఎందరో అధికారులు కూడా రసాయనిక ఎరువులు, క్రిమిసంహారాలు లేకుండా పండించడం సాధ్యం కాదనే దృక్పథంతోనే ఉన్నారు.
రైతు: మార్కెట్లో దొరికే ఎరువులు, పురుగు మందులు వాడితేనే కదా పంట దిగుబడి బాగా వస్తుంది? రిసోర్స్ పర్సన్: నిజమే. రసాయనిక ఎరువులు వాడటం మొదలుపెట్టిన తొలి ఐదు ఆరు సంవత్సరాల ఫలితాలు బాగానే ఉన్నట్లనిపిస్తాయి. దానితో మనం వాటికి అలవాటు పడిపోతుంటాం. క్రిమిసంహారాలు కూడా అంతే. మొదట్లో బాగానే పనిచేస్తున్నట్లు అనిపిస్తాయి. క్రమంగా వాటి మోతాదును పెంచుకుంటూ ఉండాల్సి ఉంటుంది. కొన్నాళ్లకు నేలలో జీవపదార్థం స్థాయి తగ్గి పంటలకు సరైన రీతిలో పోషకాలు అందక పంట నాణ్యత తగ్గటంతో పాటు నేల కూడా ఏ పంటలకు పనికి రాకుండా పోతుంది. ఇది నేను చెబుతున్న విషయం కాదు, ఎంతో మంది వ్యవసాయ నిపుణులు తెలియజేస్తున్నారు. దీనికి తోడు నేల, నీరు, గాలి కలుషితమై వింత వింత వ్యాధులు కూడా ప్రబలుతున్నాయి. రైతు: మరి అవేమీ లేకుండా వ్యవసాయం చేయడం ఎలా? రిసోర్స్ పర్సన్: మనసుండాలే గాని మార్గాలు కరువా? అవసరం ఉన్నా లేకపోయినా పంట దిగుబడి ఆశించి ఎరువులు వేసి పొలాలు నిర్జీవంగా చేసుకున్నాం. తిరిగి వాటిని సారవంతం చేయడంతో పాటు సురక్షితమైన పంటలను పొందటానికి సులువైన, ఖర్చులేని మార్గమొకటుంది. ఇది కొత్తదేం కాదు, మన పూర్వీకుల నుండే ఆచరిస్తున్న సాంప్రదాయ వ్యవసాయం. దీనినే సేంద్రియ వ్యవసాయం అని కూడా అంటారు. గిరి: సేంద్రియ వ్యవసాయమా? అంటే? రిసోర్స్ పర్సన్: మనకు సహజంగా దొరికే జంతు, వృక్ష సంబంధ పదార్థాలను మాత్రమే ఉపయోగించి సహజమైన పద్ధతుల ద్వారా చేసే వ్యవసాయం అన్నమాట. వేణు: సహజ ఎరువులుగా మనం ఏ ఏ పదార్థాలను వాడవచ్చు? రిసోర్స్ పర్సన్: మంచి ప్రశ్న వేశావు వేణు. మనం నూనెల కోసం వాడే వేరుశనగ, నువ్వులు, కొబ్బరి, ఆవాలు, సూర్యకాంతం, వలిసలు, వేప, గానుగ, విప్ప మొదలైన గింజల నుండి నూనె తీసిన తరువాత మిగిలిన విత్తనాల పొడి, అలాగే చేపల పొట్టు, ఎముకల పొడి మొదలైన పదార్థాలతో పంటలకు కావలసిన పోషకాలు ఎక్కువ మొత్తంలో ఉంటాయి. అందుకే వీటిని అధిక పోషకాలున్న జీవన ఎరువులు అంటారు. వీటిని తక్కువ మోతాదులో వాడితే సరిపోతుంది. వేణు: పశువుల పేడను కూడా ఎరువుగా వాడతాం కదా? రిసోర్స్ పర్సన్: బాగా చెప్పావు. పశువుల పేడ మూత్రమే కాదు, గొర్రెలు, మేకలు, కోళ్లు, పందులు మొదలైన వాటి విసర్జితాలు, పంటల యొక్క అవశేషాలు మొదలైన వాటిని కుళ్ళింపజేసి వాడవచ్చు. వీటి నుండి ఏర్పడే పదార్థాలనే స్థూల జీవన ఎరువులు అంటారు. ఇటువంటి స్థూల జీవన ఎరువులు వాడటం వలన నేలలో గుల్లదనం పెరిగి నేల పొరల్లో గాలి ఎక్కువగా దొరుకుతుంది. నేలను సారవంతం చేసే సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందటమే కాకుండా పంటకు కావలసిన అన్ని రకాల సూక్ష్మ పోషకాలు కూడా లభిస్తాయి. గిరి: ఆహా! ఇంత సులువుగా చవకగా దొరికే ఎరువులను వదిలేసి వేలకు వేలు పోసి రసాయనిక ఎరువులు కొని అప్పుల పాలయ్యాను. చేతుల్ని వదిలేసి కాళ్ళు పట్టుకోవడమంటే ఇదే మరి. అంతేనా? ఎరువుల దుకాణాల ముందు గంటలు గంటలు వృధాగా పడిగాపులు పడి రెంటికి చెడ్డ రేవడిలాగా మారిపోయాం. రీసోర్స్ పర్సన్: మీరే కాదు నాయనా, ఇక్కడున్న వాళ్ళందరూ ఒకరు వేశారని మరొకరు పోటాపోటీగా రకరకాల రసాయనిక ఎరువుల్ని వాడారు. ఆ పోటీ ఏదో సహజ ఎరువుల విషయంలో పడితే మనకెంతో మేలు జరిగేది. నిర్వాహకులు: అన్నదాతకు మరోసారి స్వాగతం. ఇంతవరకు సేంద్రియ వ్యవసాయం అంటే ఏమిటో తెలుసుకున్నారు. సేంద్రియ వ్యవసాయ పద్ధతులను పంటల వారీగా తెలుసుకుంటే మంచిది. ముందుగా మీ అందరికీ చిన్న ప్రశ్న. మీరు చిన్నప్పుడు టీకాలు వేయించుకున్నారా? రైతులు ఆ అంటూ టీకా గుర్తులు చూపిస్తూ మా పిల్లలకు కూడా వేయించాం సార్. నిర్వాహకులు: ఎందుకు? రైతులు: వారికి వ్యాధులు రాకుండా ఉండటానికి. నిర్వాహకులు: ప్రాణాంతకమైన వ్యాధులు రాకుండా మనం పిల్లలకు టీకాలు, చుక్కలు, మందులు వేయిస్తూ వారికి కావలసిన అవసరాలను ఎలాగైతే తీరుస్తున్నామో మనం వేసిన పంటలను కూడా రక్షించుకోవటానికి కొన్ని పద్ధతులు పాటించడాన్నే సస్యరక్షణ అంటారు.
ఏ పంటను ఏ దశలో ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు తెలుసుకుంటారు. రీసోర్స్ పర్సన్ టూ: నమస్తే. మనం మన ప్రాంతంలో అనేక పంటలు పండిస్తాం. పైరు పంటలతో పాటు పండ్ల తోటలు కూడా పండిస్తాం. అయితే ముందుగా మనం పైరు పంటలను సేంద్రియ పద్ధతిలో ఎలా పండించుకోవాలో తెలియచేస్తాను. దానికి మీ అభిప్రాయాన్ని కలిపి మెరుగుపరుచుకోవచ్చు. పైరు పంటలలో ముందుగా దేని గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో కాస్త చెబుతారా? రైతులు: మనమందరం ఎక్కువగా పండించే వరి గురించి తెలియజేయండి. రీసోర్స్ పర్సన్ టూ: చాలా మంచిది. మీరు ఇదే అడుగుతారని ఊహించాను. వరి పంటను మనమే కాదు, ప్రపంచంలోని చాలా దేశాల ప్రజలు పండిస్తున్నారు. అందుకే వరిని విశ్వధాన్యపు పంట అంటారు. మనకు లభించిన కొన్ని ఆధారాలను బట్టి చూస్తే మన దేశంలో సుమారు గత నాలుగు వేల సంవత్సరాల ముందు నుండే వరిని పండిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రపంచంలోని కొన్ని దేశాలలో అయితే పదివేల సంవత్సరాల క్రితం నుండే వరి పండించినట్లు ఆధారాలు లభిస్తున్నాయి. ఆ వివరాలన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరమైతే లేదు, కానీ ఇక్కడ నేను మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. ఒకప్పుడు మన దేశంలో యాభై వేల రకాల వరి వంగడాలు సాగు చేసేవారు. కానీ ఇప్పుడు కేవలం పది నుంచి పన్నెండు రకాల వంగడాలు మాత్రమే ఉపయోగించుకోగలుగుతున్నాం.
ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే మనం విత్తనాల కోసం ఎవరి మీద ఆధారపడకుండా తరువాత పంట కాలానికి విత్తనాలను భద్రపరచడం అలవాటు చేసుకోవాలని. రాజు: ఏ ఏ దేశాల్లో వరి పండిస్తున్నారు? రీసోర్స్ పర్సన్ టూ: ప్రపంచవ్యాప్తంగా ఇరవై శాతం మందికి ఆహారంగా వినియోగపడుతున్న వరి ఉత్పత్తిలో చెరకు, మొక్కజొన్న తరువాత మూడవ స్థానంలో ఉంది. ప్రస్తుతం China, Bharat, Indonesia, Bangladesh, Vietnam, Myanmar, Thailand, Philippines, Brazil, Japan దేశాలు వరి ఉత్పత్తిలో మొదటి పది స్థానాల్లో నిలుస్తున్నాయి. ఇవేగాక అమెరికా, కాంబోడియా, ఈజిప్ట్, దక్షిణ Korea, Nepal, Madagascar, Sri Lanka, Nigeria, Peru, Korea, Greece, Germany, Italy, France, Russia మొదలైన దేశాలలో కూడా వరిని పండిస్తున్నారు. ప్రపంచ దేశాలలో ఎక్కువ విస్తీర్ణంలో వరిని పండించేది మన దేశమే అయినప్పటికీ పంట దిగుబడిని పరిశీలిస్తే జపాన్లో అత్యధికంగా హెక్టారుకు ఆరు వేల రెండు వందల యాభై కిలోగ్రాములు, చైనాలో మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు కిలోగ్రాములు, మన దేశంలో మాత్రం హెక్టారుకు కేవలం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోగ్రాములు దిగుబడిని సాధిస్తున్నాం. సరే, ఏ పంట పండించాలన్నా ముందుగా సరైన నేల ఉండాలి. మన పొలంలో నేల లక్షణాలు తెలుసుకోవాలంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి భూసార పరీక్ష చేయించుకోవాలి. రాష్ట్రంలో ప్రతి మండల కేంద్రాలలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో మట్టి నమూనాలను పరీక్షించే వెసులుబాటు ఉంది. మట్టి నమూనాలను ఎలా సేకరించుకోవాలో మీకు ప్రయోగాత్మకంగా చూపిస్తా పదండి అంటూ ప్రాంగణంలోని పొలంలోనికి ప్రవేశించారు.